ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ రాబోతూ ఉన్నాయి. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అధికారాన్ని కట్టబెడుతూ ఫలితాలు ప్రకటిస్తాయి అని తెలుగుదేశం పార్టీ ఒక కంప్లీట్ అంచనాతో ఉందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తూ ఉంది. సాక్షాత్తు చంద్రబాబు గారే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి మీరు దాన్ని పట్టించుకోకండి, అది ఎలాగొచ్చినా కూడా మీరు నిరుత్సాహపడకండి అని చెప్పి మొన్న కమెంట్ చేయడమే కాదు, అండ్ వాళ్ళ మీడియా కూడా ఎగ్జిట్ పోల్స్ని వాళ్ళకు ఫేవర్గా తెప్పించుకోవాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులిచ్చి ఢిల్లీలో బేరసారాలు ఆడిందని చెప్పి వాళ్ళ మీడియా రాసుకుంటూ వచ్చింది ఈరోజు కూడా. కాసింత కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. పోలింగ్కు ముందు ఏమైనా ఇటువంటి ప్రయత్నాలు చేశారంటే సరేలే ఏదో పాజిటివ్ వైబ్స్ కోసం చేశారేమో అని చెప్పి అనుకోవచ్చు ఎవరైనా. పోలింగ్ అయిపోయిన తర్వాత మరో రెండు రోజుల్లో ఫలితాలు వస్తాయంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఎందుకు తారుమారు చేయించుకోవాలి, ఆ పేరున్న సంస్థలు ఎందుకు డబ్బులు తీసుకుని వాళ్ళ క్రెడిబిలిటీ పోగొట్టుకోవాలి, ఏమైనా అర్థం పర్థం ఉందా? అంటే ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రాకముందే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా చేతులు ఎత్తేసిందా? చేతులు ఎత్తేసినాము అంటే కౌంటింగ్ రోజు కొట్లాడి కౌంటింగ్ రోజు ఏజెంట్లు కాన్ఫిడెంట్గా అక్కడ కూర్చునే పరిస్థితి ఉండదు అని చెప్పి భావించి ఈ చేతులు ఎత్తేసి దాన్ని మరో విధంగా స్క్రిప్ట్ రాసుకుంటూ వస్తున్నారా? అందుకేనా తాజాగా కూడా రాత్రి మనకున్న సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ హైకమాండ్ నుండి వాళ్ళ సోషల్ మీడియాకు, వాళ్ళ మీడియా సంస్థలకు, వాళ్ళ అంతరిక్ష మేధావులకి వీళ్ళందరికీ కూడా మౌఖికంగా ఆదేశాలు వెళ్ళాయి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చిన తర్వాత ఇవంతా పెయిడ్ అని, వీళ్ళందరినీ జగన్ మేనేజ్ చేశాడు అని, నాలుగో తేదీ ఫలితాల్లో మేమే గెలవబోతున్నాము అని, ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కనుక టీడీపీకి అనుకూలంగా వస్తే ఇంకా దాని మీద ఇంకా పట్టుబగ్గాలు లేకుండా వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారో ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ టీడీపీకి వ్యతిరేకంగా వస్తే అదిగో ఈ విధంగా మీరు అటాక్ చేయాలి అని చెప్పి మౌఖిక ఆదేశాలు కూడా ఆల్రెడీ వెళ్ళాయట. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాకముందే చేతులు ఎత్తేశారు. మరి ఎగ్జాక్ట్ ఫలితాల రోజు ఏవో ఆశలు పెట్టుకున్నట్లు అనిపిస్తూ ఉంది. లేదు అంటే మరి ఎగ్జిట్ పోల్కి ఎగ్జాక్ట్ పోల్కి ఎక్కడ వీళ్ళకి అంత పెద్ద డిఫరెన్స్ కనిపిస్తుందో, ఎగ్జిట్ పోల్స్ నెగిటివ్ వస్తాయని చెప్పి వీళ్ళకి ఖచ్చితంగా ఎందుకు అనిపించిందో, ఎగ్జాక్ట్ పోల్స్ ఫలితాలు మనకే అనుకూలంగా వస్తాయని చెప్పి ఎందుకు అనుకుంటున్నారో, వాళ్ళ అంచనా ఏంటో మనకైతే అర్థం కావడం లేదు కానీ బట్ ఈ విధమైన మౌఖిక ఆదేశాలు అయితే వెళ్ళాయి. సో ఈరోజు ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళకు పాజిటివ్గా వచ్చిన దాన్ని పైన ఆకాశంలో భుజాల మీద పెట్టి ఊరేగించుకుంటూ వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళ మీద అటాక్ చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. ఆరున్నర తర్వాత ఇంకా ఆ పైత్యం అనేది మనకు కూడా కనిపిస్తుంది.